Mega power star Ram Charan ఎక్కడ అడుగుపెట్టినా కూడా జనం తండోపతండాలుగా వస్తున్నారు. ఎందుకంటే ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్. సిడ్నీ అలాగే చాలా దేశాల్లో ఆయన కనబడితే చాలు అనుకుంటున్నారు. అంతేకాకుండా రామ్ చరణ్కి ఒక అద్భుతమైన బిరుదుని కేంద్రం కూడా ప్రతిపాదిస్తుంది. బహుశా పద్మశ్రీ అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ కాబట్టి. అయితే డల్లాస్ అంతా ఎంతో అద్భుతంగా నీరాజనం పలికారని చెప్పుకోవాలి. డల్లాస్లో ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. అక్కడ ఎంతోమంది అభిమానులు తెలుగులోనే కాదు, హిందీ అలాగే అన్ని భాషల్లో ఉన్న ప్రముఖులందరూ కూడా అక్కడ హాజరయ్యారు. అంతేకాకుండా అక్కడున్న ఇంగ్లీష్ వాళ్ళు కూడా అక్కడ ఒక్కసారిగా గుమ్మికూడారు. ఇక మన తెలుగులోనే కాదు, ప్రపంచం మొత్తం కూడా రామ్ చరణ్కి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందంటే ఇదే ఉదాహరణ అని చెప్పుకోవాలి. ఇక ఇలాంటి స్థాయి ఇక ఏ హీరోకి మాత్రం లేదని చెప్పుకోవాలి. ఎందుకంటే మన తెలుగు వాళ్ళు ఎక్కడైనా మీటింగ్ పెడితే ఖచ్చితంగా అక్కడ తెలుగు వాళ్ళే హాజరవుతారు. కానీ అన్ని లాంగ్వేజ్ల్లో ఉన్న అభిమానులు ఒక్కసారిగా వచ్చారంటే అది నిజంగా గ్లోబల్ స్టార్ మహిమ అని చెప్పుకోవాలి. గతంలో కంటే ఇప్పుడు 90% ఎక్కువగా పెరిగింది అభిమానుల గణం. ఎంత అభిమానులు పెరిగినా కూడా ఆయన గతంలో ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఇప్పుడు కూడా ప్రవర్తిస్తున్నారు. ఇక రామ్ చరణ్ క్రేజ్కి చాలామంది హీరోలందరూ కూడా భయపడుతున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే శంకర్ లాంటి డైరెక్టర్ ఇప్పుడు మన రామ్ చరణ్ గారిని తీసుకోవడం అనేది మామూలు విషయం కాదు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.